Hi, hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి 100 రోజుల్లోనే ఆసరా చేయూత పథకం ద్వారా ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, గత ప్రభుత్వం ఇస్తున్న 2000 రూపాయలు, ఇంకొకటి 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా. మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఇస్తానని చెప్పిన మాట ప్రకారంగా మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి, సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేస్తుంది, దానితో పాటు ఎంతమంది అర్హత పొందడం అయితే జరిగింది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ని. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి చాలా రోజుల నుంచి నిజంగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు అనేది గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే ఇప్పుడు కూడా కాంగ్రెస్ అదే విధంగా డబ్బులు అయితే ఇస్తుంది. మరి కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని ఇప్పటికే చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున ఒక శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందిస్తామని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. ఫిబ్రవరి 13వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల చివరి నాటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో దాదాపుగా 3,50,000 మంది దాకా అయితే ఉన్నారండి. వీళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులని అందజేస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి 31 జిల్లాలో ఇప్పుడు దాకా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నేరుగా అనేది మన ఖాతాలో అనేది డబ్బులు అయితే పడబోతున్నాయండి. మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందా అంటే ప్రెసెంట్ అయితే ఎలాంటి అప్డేట్ తెలియదండి. మేబీ మన ఈ నెల చివరి నాటికి నుంచి కొత్త వాళ్ళకి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఏజ్ లో కూడా వచ్చేసి 52 కాదండి, 54 సంవత్సరాలు నిండిన వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మరిన్ని సమాచారం ఏదైనా సరే వచ్చినా సరే మీకైతే అందిస్తాను. అలాగే గత నుంచి ఏదైతే బ్యాంక్ అకౌంట్లో మీరు డబ్బులు పొందుతున్నారో అదే విధంగా ఈ ఫిబ్రవరి నెల సంబంధించిన పెన్షన్లు కూడా అదే విధంగా ఆ ఖాతాలో అనేది పొందడం అయితే జరుగుతుందండి. ఇంకా ఏదైనా సమాచారం కావాలంటే కామెంట్ అయితే చేయండి. అలాగే గత ప్రభుత్వం పరిపాలించిన దానికి ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలిస్తున్న దానికి ఏ విధంగా మీరు తేడా గమనిస్తున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో thank you అండి.